Hello friends, welcome back to our channel. Nursing complete చేసి ఖాళీగా ఉంటున్న వారందరికీ శుభవార్త. ఇటీవలే ప్రైవేట్ హాస్పిటల్కు సంబంధించి కొన్ని నోటిఫికేషన్స్ రిలీజ్ చేయడం జరిగింది. కేవలం నర్సింగ్ కంప్లీట్ చేసిన వాళ్ళు మాత్రమే కాకుండా బైపీసీలో ఇంటర్ కంప్లీట్ చేసిన అభ్యర్థులు కూడా ఈ ప్రైవేట్ ఆసుపత్రి యాజమాన్యం కోసం కొన్ని పోస్టులు నోటిఫికేషన్ విడుదల చేసింది. లేట్ చేయకుండా ఆ వివరాలేంటో ఇప్పుడు చూద్దాం. కంప్లీట్ చేసిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ప్రైవేట్ హాస్పిటల్లో చేయాలి అనుకుంటున్న వాళ్ళు ఈ జాబ్స్కి అప్లై చేయొచ్చు. సో ఈ ప్రైవేట్ హాస్పిటల్ కాబట్టి శాలరీ కూడా బాగానే ఉంటుంది. మీరు జాయిన్ అయిన మొదటి నుంచి మీకు 20,000 నుంచి శాలరీ ఇస్తారు. ఇక బైపీసీ కంప్లీట్ చేసే వాళ్లకు జూనియర్ ల్యాబ్ అసిస్టెంట్గా అలా పోస్టులు ఉంటాయి. వారికి 14,000 నుంచి వేతనం అనేది మొదలవుతుంది. 17 సంవత్సరాల నుంచి 45 సంవత్సరాల లోపు ఉన్నవారు ఎవరైనా సరే ఈ ప్రైవేట్ హాస్పిటల్లో జాబ్స్కి అయితే అప్లై చేయొచ్చు. ఈ ప్రైవేట్ జాబ్స్ వచ్చేసి హైదరాబాద్, ఢిల్లీ, నోయిడా, కోల్కతా లాంటి ప్రధాన నగరాల్లో రిలీజ్ చేయడం జరిగింది. మీరు ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడున్నా సరే ఈ జాబ్స్కి అయితే అప్లై చేయొచ్చు. దీనికి మీకు అవసరమయ్యే సర్టిఫికేట్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. మీ Aadhaar card, PAN card, bank account number and అలాగే మీ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ సర్టిఫికేట్స్. మీకు ఏదైనా ఎక్స్పీరియన్స్ ఉంటే ఆ ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ కూడా అవసరమవుతాయి. గవర్నమెంట్ జాబ్స్ కోసం ఎదురు చూస్తూ చాలా సమయం ఇప్పటికే వేస్ట్ చేసి ఉంటారు. అలా కాకుండా త్వరగా ఈ ప్రైవేట్ జాబ్స్లో జాయిన్ అయ్యి మీరు ఈజీగా సెటిల్ అయిపోవచ్చు అనుకుంటే లేట్ చేయకుండా వెంటనే ఈ జాబ్స్కి అయితే అప్లై చేసుకోండి. అండ్ ఈ జాబ్స్ అప్లై చేసుకోవడానికి ఎప్పటిలానే మేము వీడియో కింద ఈ ప్రైవేట్ హాస్పిటల్ యాజమాన్యానికి సంబంధించిన లింక్ అయితే ప్రొవైడ్ చేస్తాం. ఆ లింక్ పైన క్లిక్ చేయగానే మీకు ఒక పేజ్ ఓపెన్ అవుతుంది. అక్కడ డిస్ప్లే డీటెయిల్స్ అండ్ HR మెయిల్కి మీ యొక్క రెజ్యూమ్ ఫార్వర్డ్ చేసి నెక్స్ట్ కాల్ కోసం వెయిట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి.